నిన్నటి రోజు గౌరవ మాజీ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత నిజామాబాద్ స్థానిక సంస్థలకు చెందిన శాసనమండలి సభ్యురాలు, అట్లాగే telangana జాగృతి అధ్యక్షురాలైనటువంటి కవిత గారు ఏదైతున్నదో వాళ్ళ BRS పార్టీ నాయకునిపై ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి నిరుపేద నిరుద్యోగ యువకుని బలవన్ మరణానికి కారకుడైనటువంటి ఒక ప్రజాప్రతినిధి విచారణలో ఏదైతుందో నేరం రుజువు కాబడటంతో న్యాయస్థానానికి నివేదిస్తే న్యాయస్థానం రిమాండ్ చేయటం, అతని పరామర్శకు వచ్చిన సందర్భంగా అంటే వాస్తవంగా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. వాళ్ళ పార్టీ నాయకుడు ఒక నేర ఆరోపణతోని రిమాండ్ చేయబడ్డాడు కాబట్టి పరామర్శకు వస్తే సంతోషం. ఏ రాజకీయ పార్టీ కానీ వాళ్ళ పార్టీ నాయకుడే కానీ కార్యకర్త కానీ ఏదన్నా నేర ఆరోపణతోని రిమాండ్ చేయబడినా లేక ఇతరత్ర ఇబ్బందుల్లో ఉన్నట్టయితే పరామర్శ చేయడం సహజం. ఆమె కూడా పరామర్శకు వస్తే it is but natural, అందులో పెద్ద అదేం లేదు. కానీ వాస్తవాలు తెలుసుకోకుండా ఇలా కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తున్నది. ఇవాళ BRS నాయకులను కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోలీసు వ్యవస్థను ఏదైతుందో వినియోగిస్తుందని చెప్పని ఏదైతే పేర్కొనడం ఏదైతుందో ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పండి. అంటే గతంలో వాళ్ళు చేసిన పని ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్పని భావించడం అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తుంది. ప్రవర్తించను కాబట్టి ఇవాళ ప్రజలు ఏం తీర్పిచ్చారో మనం గమనించినారు. వాళ్ళు గతంలో ఆ విధంగా ప్రవర్తించను కాబట్టి ప్రజలు ఏ విధమైన తీర్పిచ్చారో గమనించమని చెప్పండి.
ఇలా ప్రస్తుత ఈ అంశానికి సంబంధించి కూడా ఈ ఎవరైతే రాజేశ్వర రెడ్డి గారు అనే సర్పంచ్ ఒక నిరుపేద నిరుద్యోగ యువత బలహీన వర్గాలకు చెందినటువంటి వాడు. సాధారణంగా ఒక యువకుడు బలవన్మరణం చేసుకోవడంటే సాధారణ పరిస్థితులు ఎవరు కూడా చేసుకో, అన్లెస్ ఒక బలీయమైనటువంటి కారణాలు ఉంటే తప్ప. ఒక హబ్షీపూర్ గ్రామంలో ఏదైతే కిరాణా కొట్టు నడుపుకుంటారు, రాత్రి 11:30 ఆ ప్రాంతం లోపల ఏదైతుందో ఆ కొట్టు కంటే కొట్టు ఇల్లు ఒకటే ఉంటుంది, కొట్టు సపరేట్ కాదు. మాకు సిగరెట్ కావాలని చెప్పారు అడిగితే రాత్రి it was about 11:30 12 o'clock ఒకతే ఉండే ఈ బలవన్మరణాన్ని పాల్పడ్డటువంటి శివనాగేశ్వర తల్లి. It's late night అని చెప్పని ఆమె ముందుకు రాలేకపోయింది. దానికి ఆమెపై దాడి, ఇంటిపై దాడి చేసి ఇది ఇమీడియట్లీ నెక్స్ట్ డే వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారు. 29th నాడు వారు డిఎస్పి గారికి రిపోర్ట్ చేసిండ్రు, సంబంధిత రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి police people have not turned up, police people have not turned up. వీళ్ళు ఏదైతుందో కొంత ఇబ్బందులకు గురై సరే ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పుకుందాం అని చెప్పని ఊళ్ళో పెద్ద మనుషులు చెప్తున్నారు. ఇట్లా రాత్రి 11:30 ప్రాంతంలో వచ్చి మా ఇంటి మీద దాడి చేసిందని చెప్పి ముగ్గురు వ్యక్తులు చేస్తే నెక్స్ట్ డే మళ్ళీ 29th నాడు ఏదైతే మా మీద పెద్ద మనుషులు షికాయత్ చేస్తామని చెప్పి మళ్ళీ వచ్చి దాడి చేసి సేమ్ పీపుల్ అదే ముగ్గురు. 29th మళ్ళీ వచ్చి ఏదైతుందో 30 నాడు 29 దాడి అయితే మళ్ళీ 30 నాడు వచ్చి మళ్ళీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. మేము 28 నాడు ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్ డిఎస్పీకి, ఎస్ఐ గారికి. వాళ్ళు తిరిగి మళ్ళీ మా ఇంటి మీద దాడి చేసిండ్రు. పూల పెద్ద మనుషులు మాకు మా మీద షికాయత్ చేస్తామని చెప్పని మళ్ళీ వస్తే పోలీసులు మేము విచారణ చేస్తామని చెప్పని they didn't again స్పందించాలి తక్షణమే. నిజంగానే పోలీసు గట్ట తక్షణమే స్పందించి ఉండి ఉంటే ఈ అమాయక యువకుడు ఏదైతే బలయ్యేవాడు కాదు. ఒక విధంగా చెప్పాలంటే దీనిలో పార్ట్లీ పోలీసు నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పాలి. దీనిలో పార్ట్లీ పోలీసు నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పాలి. మీన్ టైం ఏదైతుందో సర్పంచ్ గారు ఫోన్ చేసి బెదిరించడం, నువ్వు కేసు విత్డ్రా చేసుకోకుంటే ఏదైతున్నదో నువ్వు ఎట్లుంటావో చూస్తావని చెప్పని ఆ ముగ్గురు పక్షాన బెదిరించినారు. వాళ్ళు 30th నాడు ఇచ్చిన కంప్లైంట్లో మెన్షన్ చేసి అయినాక పాపం ఫస్ట్ నాడు ఏదైతుందో నిరుపేద నిరుద్యోగ యువకుడు ఏదైతుందో సారంగపూర్ మండలం పట్టపల్లిలో ఒక చెట్టుకు హ్యాంగ్ చేసుకుని ఉరి చేసుకుని చనిపోయాడు. అప్పుడు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో ఇది complaint lodge in police station on first, ఇది ఇవాళ కాదు, 1st of October. This complaint was lodge in Sarangapur police station on 1st of October 1/10/2023 నాడు కంప్లైంట్ లాడ్జ్ చేసి అప్పుడు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ముగ్గురు దాడితో పాటుగా సర్పంచ్ గారు కూడా థ్రెట్ చేసారు. సర్పంచ్ గారు కూడా థ్రెట్ చేయడంతో నా కొడుకు ఏదైతుందో బలవన్ మరణానికి పాల్పడ్డాడు అని చెప్పని ఇది 1/10/2023 నాడు కంప్లైంట్ చేసి అప్పుడు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. 29, 23 రోజులు రాత్రి 11 గంటలకు మళ్ళీ మా ఇంటికి వెళ్ళి చంపుతానని బెదిరించినారు. ఇంటి విషయం గురించి 39, 20 రోజులు జగిత్యాల రూరల్ పిఎస్లో పై ముగ్గురుపై ఫిర్యాదు ఇవ్వగా ఫిర్యాదు వెనక్కి తీసుకోవాలని, లేదంటే మా కుటుంబాన్ని అందరినీ చంపేస్తామని పై ముగ్గురు బెదిరించినారు. మా గ్రామ సర్పంచ్ మారు రాజేశ్వరుడు కూడా మమ్మల్ని ఫిర్యాదు వెనక్కి తీసుకోవాలని బెదిరించినాడు. ఇది అది కంటెంట్. ఇది కోర్టులో ఉన్నది, మార్పు చేయడానికి వీల్లేదు. తర్వాత ఏదైతే ఉన్నదో 14th October నాడు ఏదైతుందో విచారణ ప్రోగ్రెస్లో 14th October నాడు ఆ ముగ్గురిని రిమాండ్ చేస్తూ ఈ సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో వారు పరారీలో ఉండని చెప్పని కోర్టుకు నివేదించారు. ఇది ఇవాళ కాదు, 14th of October 2023 నాడు వాళ్ళు నివేదించారు. I read out the content. The deceased hanged himself due to afraid of threatenings of accused persons A1 to A4. Threatenings of accused persons A1 to A4. A4 is the Sarpanch Rajeshwar Reddy. A4 Jagtial rural police station case నమోదు చేసిండ్రు, అది విత్డ్రా చేసుకోకుంటే మేము చంపుతామని చెప్పని ఈ నలుగురు బెదిరించిండ్రు. నలుగురు ఆ మొదటి ముగ్గురు నేరం చేసిన వాళ్ళు ఈ సర్పంచ్ గారు. ఇది నేను రాసింది కాదు, ఇది ఇదే విచారణ పోలీసు అధికారి గారు 14th of October నాడు కోర్టుకు నివేదించిన remand sheet 14th of October 2023. Thus the A1 to A4 have abetted the deceased to commit suicide. కాబట్టి ఈ A1 to A4 నలుగురు ఏదైతున్నదో ఈ వ్యక్తి బలవన్మరణం చేసుకోవడానికి కారకులు అని చెప్పని పేర్కొన్నారు. ఇది అన్నాడు 14th of October 2023. ఇది మీకు రాలేదు, ఇది ఇస్తాను నేను. అది ఓన్లీ దానిలో సింపుల్ సెంటెన్స్ అక్యూజ్ అన్నది, రిమాండ్ షీట్ కంటెంట్ కూడా ఉంది. మళ్ళీ ఇంకేమన్నారు? Thus the accused A1 to A3 committed this offence punishable under section 448, 425, 6, so read 34 IPC and A4. A4 అంటే ఎవరు? ఈ సర్పంచ్ గారు. Committed under section 306 IPC. అది మీకు ఫోటో తీసి పెట్టమని చెప్పింది. ఈ మొత్తం పేజ్ ఇచ్చేస్తాను మీకు ఇప్పుడు. ఇది ఎప్పుడు ఇచ్చింది? 14th of October 2023. 14th of October 2023 నాడు ఇదే విచారణ అధికారి గారు, ఇదే సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇదే డిఎస్పి గారు, ఇదే సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇదే డిఎస్పి గారు నివేదించిన రిపోర్ట్ ఇది. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. Definitely it's a friendly police. నేను మేడం గారు ఏదైతే ఉందో ఫ్రెండ్లీ పోలీస్ అన్నదో, yes definitely it's a friendly police. ఆనాటి BRS ప్రభుత్వం ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టే ఇవాళ A4 పై నేరం నిర్ధారణ జరిగినప్పటికీ కూడా, సర్పంచ్ గారిపై నేరం నిర్ధారణ జరిగినప్పటికీ కూడా, వాళ్ళు 14th October 2023 నాడు నేరం నిర్ధారణ జరిగినట్టు పేర్కొని రిమాండ్ షీట్ ఫైల్ చేసి కూడా మొదటి ముగ్గురిది అతన్ని ఏదైతుందో పరారీ చూపెట్టి, అదేంది అబ్స్కాండింగ్, పరారీ చూపెట్టి. దయచేసి గమనించండి. ఇదే సర్పంచ్ గారు ఎన్నికల్లో ఏదైతుందో గ్రామంలో యాక్టివ్ రోల్ ప్లే చేస్తూ till 28th of December elections మనకు తెలుసు కదండి, రిమాండ్ చేసి 14th October అంటే 2.5 మాసాలు ఏదైతుందో ఇదే సర్పంచ్ గారు ఎన్నికల ప్రక్రియలో ఏదైతుందో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం కొరకు ఏదైతుందో BRS నాయకుడిగా సర్పంచ్గా ఏదైతుందో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ కన్సర్న్లో ఇది గుర్తు తెలియని వ్యక్తి అయితే వేరు కావచ్చు, గుర్తు తెలియని వ్యక్తి అయితే వేరు కావచ్చు, సర్పంచ్ గారు ఊళ్ళు ఉన్నది కూడా మన పోలీస్ వ్యవస్థ తెలిసి రావటం లేదు. దయచేసి చూడండి, ఊరి సర్పంచ్ పెద్ద మనిషి గ్రామంలో ఉన్నది కూడా పోలీస్ వ్యవస్థ తెలిసి రావటం లేదు. అబ్స్కాండింగ్, పరారి. అందుకే మేడం గారు ఇది ఒకటి మాత్రం సత్యం చెప్పింది, ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పాను. Definite was friendly police with the BRS party. That's why BRS friendly police కాబట్టి ఏదైతుందో వాళ్ళ కనుసన్నల్లో ఉన్నప్పటికీ కూడా నేరం నిర్ధారణ అయినప్పటికీ కూడా ఏదైతుందో అతన్ని అదుపులోకి తీసుకోకుండా ఎన్నికల్లో ఆయన వెసులుబాటు కల్పించడానికి, ఎన్నికల్లో ఆయనకు వెసులుబాటు కల్పించడానికి కొరకు ఏదైతుందో అబ్స్కాండింగ్ చూపెట్టి. ఇంతకంటే ఎక్కువేం కావాలే?
ఇలా మా BRS నాయకుని అరెస్ట్ చేసి మా సర్పంచ్ అరెస్ట్ చేసిందంటే బేసిక్ ఏదైతుందో ఫర్ the delay అసలు పోలీస్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలంటున్నాను. నేను గౌరవ ఎస్పీ గారికి ఏదైతే విజ్ఞప్తి చేస్తున్నాను, అసలు ఇందులో ఎందుకు జాప్యం జరిగింది? మరి సర్పంచ్ గారి గ్రామంలో అందుబాటులో లేకుండేనా? Why was not apprehended? Why was not apprehended? నువ్వు 14 నాడు ఏదైతే మొదటి రిమాండ్ షీట్ ఫైల్ చేస్తే దీనికి 3 మాసాలు టైం పట్టింది, 3 మాసాలు టైం పట్టింది. Normally any investigation should take place within 3 months. December చివరిలోగా ఇన్వెస్టిగేషన్ విచారణ ముగియాలి. ఎవరు ఎవరికి ఫ్రెండ్లీ పోలీస్? ఎవరు ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి యొక్క నిరుద్యోగ యువకుడు ఏదైతుందో గ్రామస్తులు పెట్టుబడిదారి వర్గం, గ్రామస్తులు పెట్టుబడిదారి వర్గం యొక్క దాష్టికానికి, దౌర్జన్యానికి ఏదైతుందో బ్రతకలేక చట్టం పట్ల విశ్వాసం కోల్పోయి, చట్టం పట్ల విశ్వాసం కోల్పోయి, పోలీస్ వ్యవస్థ పట్ల విశ్వాసం కోల్పోయి అదే గ్రామంలో ఏదైతుందో దయచేసిన దాష్టికాలకు భయభ్రాంతులకు గురై ఏదైతుందో ఇలా ప్రాణం అర్పించుకుండే, అంటే ప్రాణం అర్పించుకుంటా. నాకు ఆశ్చర్యం అని చెప్పాడు. ఇప్పుడు కవిత గారు కూడా ఒక తల్లి, ఒక ఆడబిడ్డ, ఒక మాతృమూర్తి అని చెప్పంట. నువ్వు కూడా నువ్వు నీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి పరామర్శించు. కానీ ఆ తల్లి హృదయం ఏదైతుందో ఏ విధంగా ద్రవించింది ఒక కొడుకును కోల్పోయేందుకు నువ్వు ఆలోచన చేయాలి. ఒక తల్లిగా, ఒక కన్న తల్లి ఏదైతుందో గ్రామస్తుల దాష్టికానికి, పెట్టుబడిదారుల దాష్టికానికి ఏదైతుందో, అధికార పార్టీ దాష్టికానికి, పోలీస్ నిశ్చేష్టకు, పోలీస్ నిర్లక్ష్యానికి, ప్రభుత్వ నిర్లక్ష్యానికి, ఏ ఫ్రెండ్లీ పోలీసు నెపంతో అధికార పార్టీకి తొత్తుగా మారినటువంటి యొక్క పరిస్థితులలో నా కొడుకు జీవితాన్ని ఏదైతుందో మరి అర్పించుకుంటే త్యాగం బలవన్మరణం పాలైంది. నేను నిజంగా అప్రిషియేట్ కవిత గారు ఏదైతుందో ఆ కన్న తల్లిని కూడా పరామర్శిస్తే అప్రిషియేట్ చేస్తున్నాయి అంటున్నాయి. నువ్వు జైలుకు పోయి ఏదైతుందో నేర ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి ఒక నేరస్తుని పరామర్శిస్తావు. నువ్వు జైలుకు పోయి ఏదైతుందో నేర ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి ఆ నేరం కూడా సామాన్యమైన నేరం కాదు. ఒక వ్యక్తి బలవన్ మరణానికి కారణమైనటువంటి ఒక నేరం 306 IPC. ఏదో సాధారణ పెట్టి కేసు కాదు ఇది. ఇవాళ నమోదు చేయబడిన కేసు కాదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నమోదు చేయబడిన కేసు కాదు ఇది. This was registered in 1 October. రాష్ట్రంలో telangana ప్రభుత్వం ఎవరైతే పరారీలో పేర్కొన్నాడో ఆయన నేరం నిర్ధారణ అయినట్టు ఏదైతే 14 అక్టోబర్ 2023కి మొదటి రిమాండ్లో పేర్కొన్నారు. వాళ్ళకు లీగల్ సలహాదారులు ఉన్నారు.
ఆ మృతి చెందినటువంటి యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఆ కన్న తల్లిని ఓదార్చి, ఎవరైనా కానీ ఏదో కన్న కొడుకులు బోర్డు కొట్టుకుందే కారణం ఏదైనా కానీ ఆ కన్న కొడుకులు బోర్డు ఆ కొడుకు వస్తాడే వల్ల ఈ రాజకీయ కారణాలతోని నెపం నెట్టుకుంటూ, రాజకీయ కారణాలు నెపం నెట్టుకుంటూ ఒక కన్న తల్లి హృదయం ఏదైతుందో వీళ్ళు ఏ విధంగా తెలిస్తే పోయిన 20-25 ఏళ్ళ కొడుకే అంటున్నా. 20-25 ఏళ్ళ కొడుకు వాడు కంప్యూటర్ కోర్సు నేర్చుకున్నాడు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటాడు, పెళ్లి కాలేదు, వారి జీవితం 25 ఏళ్ళ కొడుకు బలహీన వర్గాలు, నిరుద్యోగ యువకుడు ఏదైతుందో వీళ్ళ ఆత్మత్యాగం బలవన్మరణానికి పాల్పడంటే దయచేసి పరిస్థితులు ఊహించండి, పరిస్థితులు ఊహించండి చెప్పండి. ఎంతో రాజకీయ కోణం మీద మానవత్వం లేదా మీకు? ఎంతో రాజకీయ కోణంతో మానవత్వం లేదా అని చెప్పంటూ నేను ఒక మానవీయ కోణంలో ఆలోచన చేయండి, ఒక మానవీయ కోణంలో ఆలోచన చేయండి అని చెప్పంటున్నా. దయచేసి ఏదైనా ఆరోపణ చేయబోయే ముందు దాని పూర్వాపరాల వాస్తవాలు గ్రహించి ఆరోపిస్తే సంతోషిస్తాం. మీ పరామర్శకు మేము భిన్నం కాదు. అది ఏ ఆరోపణ అయినా కానీ ఏదైతుందో మీ పార్టీ వ్యక్తి కాబట్టి న్యాచురల్గా మీరు సంఘీభావం వ్యక్తం చేసి ఉండొచ్చు. కానీ అంత మాత్రం వాస్తవాలు అయితే మనం గ్రహించాలి. ఏ పరిస్థితిలో ఎటువంటి యొక్క ఆరోపణ ఎదుర్కొంటుండు, దాని పూర్వాపరాలు ఏంటి, ఆ తల్లిని ఓదార్చి వాస్తవాలు తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. బాధ్యత మీకు లేదా? నువ్వు జాగృతి అధ్యక్షురాలివమ్మా, ఓ సాధారణ రాజకీయ నాయకురాలు కాదు ఇవాళ అమ్మగారు. అమ్మగారు సాధారణ రాజకీయ నాయకులు కాదు. జాగృతి అనేది ఒక స్వచ్ఛంద సంస్థ, జాగృతి ఒక స్వచ్ఛంద సంస్థ అని చెప్పి అంటున్నా. ఇదే మీ స్వచ్ఛంద సంస్థ యొక్క లక్ష్యం. మీరు ఇప్పటికైనా స్వతంత్ర వ్యవస్థతో ఏదైతే విచారణ చేయించండి అమ్మా. ఇప్పటికైనా స్వతంత్ర వ్యవస్థతో విచారణ చేయించండి అమ్మా. వాస్తవాలు తెలుసుకో ప్రయత్నం చేయండి అమ్మా అని చెప్పి అంటున్నా నేను. ఇది డెఫినెట్లీ అసలు వాస్తవం ఈ ఇతని చావుకి ఏదైతుందో partly police department are also responsible. Police గట్ట సరైన సమయంలో స్పందించి ఉండి ఉంటే ఈ పిల్లవాడు బలి కాకపోతుండని చెప్పండి, పిల్లవాడు బలి కాకపోతుండని చెప్పండి. పోలీస్ నిర్లక్ష్యం, because of police friendly with BRS party, BRS party friendly police కాబట్టి ఏదైతుందో గ్రామంలో ఒక సర్పంచ్ గారు గ్రామంలో లేడు, అబ్స్టాండింగ్లో పరారీలో ఉండే చెప్పంటే మరి ఆ ఎస్పీ గారు విచారణ చేయాలని అంటున్నా. ఎస్పీ గారు విచారణ చేయాలి. 14th of అక్టోబర్కి వెళ్ళి ఏదైతే till is arrested on 17th.
17th arrest, till is arrest 17th అంటే 3 మాసాల. 3 మాసాలు ఏదైతుందో ఒక గ్రామ సర్పంచ్ గారు ఏదైతుందో పోలీసు దొరకకుండా ఆయన ఎన్నికల్లో ప్రధాన ఇన్ఛార్జ్ అక్కడ. ఇప్పటికైనా వాస్తవం గ్రహించండి. గతంలో మీరే విధంగా ప్రవర్తించారో అందరూ అట్లా అనుకోకుండా అంటున్నా. మాకే ప్రజా జీవితం ఇవాళ కొత్త కాదు, నాకు అధికారం కొత్తది కాదు, నాకు అధికారం కొత్తది కాదు. నేను ప్రజా జీవితంలో అధికార పార్టీలో ఉన్న ప్రతిపక్షంలో, నా అధికార పార్టీలో బాధ్యత నిర్వర్తించిన, ప్రతిపక్ష పార్టీలో బాధ్యత నిర్వర్తించి. ఏ రాజకీయ పార్టీ కూడా అధికారం శాశ్వతం కాదు. కానీ మా ఆలోచన విధానం శాశ్వతం, మా ఆలోచన విధానం శాశ్వతం అంటున్నా. మా ప్రజా సంబంధాలు శాశ్వతం అని చెప్పంటున్నా, మా ఆలోచన విధానం శాశ్వతం అని చెప్పంటున్నా. అందరు మీలాగా అనుకుంటే ఎట్లమ్మా, అందరు మీలాగా అనుకుంటే ఎట్లమ్మా అంటున్నా. యాక్చువల్లీ ఈ సంఘటనకు సంబంధించి MLA గారు మాట్లాడారు. I said I kept వాళ్ళ కార్యకర్త కాబట్టి మాట్లాడింది అనుకున్నా. నేను రెస్పాండ్ కాలే. నేను ఆ గ్రామ మా స్వామి దామోదర్ రెడ్డి గారు వారి సహచరులు రెస్పాండ్ టంకిస్తూ జీవన్ రెడ్డి గారు కక్షపూరిత వ్యవహరిస్తున్నారంటే నాకు ఆశ్చర్యం కలిగినప్పుడు జీవన్ రెడ్డి గారు కక్షపూరిత వ్యవహరిస్తే నీ వాళ్ళు ఇట్లా ఉండకపోతుంది అని చెప్పి అంటున్నా. తప్పు చేసిన కూడా తప్పు అన్నదంటే ఎట్లా అంటున్నాను. మీరు ఎన్ని దోపిడీలు చేసినా సహించుకుంటూ ఉండమంటారా? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని వెలికి తీయాలని చెప్పి కోరుతూ తప్ప నాది. మిషన్ భగీరథ జరిగిన కుంభకోణం వెలికి తీయాలని చెప్పడం తప్ప నాది. యాదాద్రి పవర్ ప్రాజెక్టు జరిగిన కుంభకోణం వెలికి తీయాలని చెప్పడం తప్ప నాది. ఈ రాష్ట్రాన్ని ఏదైతే ఈ కమిషన్ కక్కుర్తితో అప్పుల ఊపులు నెట్టడం జరిగింది అది వెలికి తీయాలని చెప్పి కోరుతున్నా తప్ప నాది. నాకు ఆ బాధ్యత లేదా? ఇటు వాస్తవాలు మాట్లాడి మీరు కక్షపూరితం అనుకుంటే ఎట్లా అంటున్నా. మీరు అరవై చరిత్ర బాగున్నది. మీరు ఇప్పుడే గింతకే ఉలికి పడితే, మీరు ఇప్పుడే గింతకే ఉలికి పడితే మరి రాబోయే దినాల్లో ఇంకా మీ ఎన్ని బాగోతాలు చూడాల్సి వస్తుందో. అన్ని వెలికి వస్తాయి, అన్ని వెలికి వస్తాయి, ఏది దాగదు, అన్ని వెలికి. రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడకడ ముందు మీ స్థితిగతులు ఏ విధంగా ఉండి ఇవాళ ఏ స్థితిగతికి వచ్చింది? Before 2014 what were you? Before 2014 what were you? Today what you are? 2014 పూర్వం ఏ స్థితి, ఆర్థిక స్తోమత ఏంటి, ఇవ్వాలేంటి?
మరి ఆ విధంగా ఆర్థిక స్తోమత పెంచుకునేటటువంటి ఒక మార్గాలు అందరికి చూపెడితే బాగుంటుంది కదమ్మా. ఇవాళ మీ శ్రమతో మీరు పైకి రావచ్చు, మాకు తెలియదు. మీ ఇంటలెక్చువాలిటీ, మీ మేధస్సుతో మీరు పైకి రావచ్చు అమ్మా. మీకున్న మేధస్సుతో ఏదైతుందో మీరు వందలు వేల కోట్లకు అధిపతి కావచ్చు మీరు. అందులో కొద్దిగా సామాన్య ప్రజానికాన్ని కూడా ఆ మేధస్సులో కొంత భాగం ఇట్లా పైకి రావచ్చురా నా లెక్క మీరు అని చెప్పి చూపెడితే మంచిగా ఉంటుంది కదమ్మా. telangana రాష్ట్ర సాధన కేవలం మీ కొరకే, మీ కుటుంబం కొరకే కాదు కదా. telangana రాష్ట్ర సాధన కేవలం మీ కొరకు, మీ కుటుంబం కొరకే కాదు కదా. సామాన్య ప్రజానికం కూడా ఏదైతుందో ఆ ఫలాలు పొందాలని వద్దమ్మా. కానీ మీరు వందలు వేల కోట్లకు అధిపతులు అయితే మొత్తం telangana బాగుపడ్డట్టేనమ్మా? మీరు విలాసవంతమైన జీవితం గడిపితే అందరూ అటువంటి విలాసవంతమైన జీవితం గడిపినట్టేనా? వాస్తవాలు మాట్లాడితే ఎందుకు కులికి పడడం అంటే, వాస్తవాలు మాట్లాడితే ఎందుకు కులికి పడడం చెప్పంటున్నా. గ్రహించండి, తెలుసుకోండి, గతంలో జరిగిన పొరపాటు తెలుసుకోండి. You realise. పశ్చాత్తాపం. యేసుప్రభు ఏం చెప్పిండో, పశ్చాత్తాపాన్ని మించినటువంటి యొక్క శిక్ష ఇది లేదన్నారు. ఎస్, మీరు మరణం చేసుకోండి, మీతో ఏం పొరపాటు జరిగింది, పశ్చాత్తాపం. అని ఇది మాతో పొరపాటు జరిగింది, ఇది జరిగి ఉండవలసింది కాదు, చేసి ఉండవలసింది కాదు. You go back to 2014, you go back to your original position 2014. తెలిసి వస్తా ముందు మీ ఏంటి మీ స్థితిగతులు, ఆర్థిక స్తోమత ఒక్కసారి అక్కడికి పోండి, తెలిసి వస్తుందని చెప్పి అంటున్నా. మీరు మీ కుటుంబం బాగుపడగానే మొత్తం రాష్ట్రం అంతా బాగుపడేది బంగారు telangana. ఎస్, బంగారు ఎవడి బంగారు telangana? నీకు నీ కుటుంబానికి బంగారు telangana. ఎవరికి వచ్చిన బంగారం వడ్డాలాలు మీకు వచ్చిన తల్లి. ఎవరికి వచ్చిన బంగారం వడ్డాలాలు? పోయి చూద్దాం, సామాన్య కుటుంబాల్లో ఎవరైనా బంగారం వడ్డాలను పెట్టుకుంటున్నారు, మెడలో పుస్తలేవమ్మ, మెడలో మెడ కట్టుకుంటారుగా, అది బంగారు పుస్తలే అని చెప్పంటున్నాయి. మీరు బాధ్యులు కారా దీనికి? మీరు ఒక బాధ్యత గల నాయకురాలు, సాధారణ నాయకురాలు కాదు మీరు. అందరిలాగా మీరు సాధారణ నాయకురాలు కాదు. జాగృతి అనే ఒక స్వచ్ఛంద సంస్థ, ఏ రాజకీయ కాంక్ష లేని స్వచ్ఛంద సంస్థ జాగృతి. జాగృతి అనేది ఏ రాజకీయ కాంక్ష లేని సేవా దృక్పథంతో ఏర్పాటు చేసిన స్వచ్ఛంద సంస్థకు మీరు అధిపతి. ఆ హోదాలో మాట్లాడి మీరు దయచేసి. అక్కడ కన్న తల్లి హృదయం ద్రవిస్తుంటే కొడుకును కోల్పోయి 25 సంవత్సరాలు కొడుకును కన్న కొడుకును కోల్పోయి ఆ తల్లి హృదయం ద్రవిస్తుంటే ఆ మాతృమూర్తిని ఏదైతుందో ఒక తల్లి, నువ్వు కూడా ఒక తల్లివే కదమ్మా. ఒక ఆడబిడ్డ ఆలోచన చేయాలని బాధ మీకు లేదమ్మా?
సారీ, నాకు నిజంగా కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఈ రాజకీయాలు ఏంది, కథ ఏందన్నది. వాడు ఎవడో చెప్పగానే ఇదే ఇంతసేపు చెప్పింది ఏంది? నేను ఎవరో రాజ్యం నడుస్తుంది కనవ, నేను చెప్పి ఇంతసేపు చెప్పింది ఏంది? వాడు 1 అక్టోబర్ నేరం జరిగితే 14 అక్టోబర్ నేరం నిర్ధారణ అయితే ఎన్నికల్లో అతడు పాల్గొనే విధంగా వెసులుబాటు కల్పించి 3 మాసాలు నిరీక్షించి BRS పార్టీకి ఫ్రెండ్లీ పార్టీ వ్యవహరించింది ఇంకో పోలీస్ అంటున్నాను. నేను విచారణ చేయమంటున్నాను. నేను మేడం డిమాండ్ చేస్తున్నా, నేను డిమాండ్ చేస్తున్నా, why the police are failed in apprehending that fellow? ఆ సర్పంచ్ అరెస్ట్ చేయటం లోపల నువ్వు ఎందుకు పోలీస్ ఇంటరాక్షన్ చేసింది? దయచేసి గౌరవ ఎస్పీ గారు ఏదైతుందో మీరు విచారణ చేపిస్తారు, నేను డిమాండ్ చేస్తున్నా. ఆమె కాదు, నేను డిమాండ్ చేస్తున్నా అంటున్నా నేను. ఇది ఎవరి ఫ్రెండ్లీ పోలీస్ కనబడుతుంది కదా, మీరు కూడా తెప్పించుకోండి కోర్టుకెళ్ళి. నేను దీన్ని ఏమైనా మ్యానిపులేట్ చేసిన అనుకుంటే మీరు కోర్టుకెళ్ళి డాక్యుమెంట్ తెప్పించుకోండి. గతంలో మాత్రం అన్యాయం చెప్పాలంటే ఇంకో లక్ష్యం ఉన్నాయి నాయన, మీ జోలికి పోతలేను నేను. దాన్ని ప్రతిగా ఇది చేస్తున్నాను చెప్పాను, ఆయన మాట్లాడలేదు కాబట్టి నేను వాడి జోలికి పోతలేను. నేను దానికి విచారణ చెప్పట అంటున్నా. అతను ఏదైతుందో ఎస్ ఇప్పుడు demand SP
అంటే అధికారంలో మీరే ఉన్నారు కదా ఇప్పుడు, అంటే పోలీసులు ఆదేశిస్తారు కదా.
definitely all right, definitely all right. SP గారిని రాయబోతున్నా. ఎప్పుడైతే 14th of October నేరం నిర్ధారణ జరిగినట్టు మీరు రిమాండ్ షీట్లో పేర్కొన్నారో, and being a sarpanch when he was available in the village and when he actively participate in the elections, why is not apprehended? అసలు ఎందుకు మీరు అదుపులోకి తీసుకోలేదు? ఎందుకు నిర్లక్ష్యం చేసిండ్రు? ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టా మీరు? ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టా? అసలు ఎన్నికల్లో ప్రచారం వెసులుబాటు కల్పించింది ఎవరు? ఈ పోలీస్ వ్యవస్థ అంటూ నేను. Definite all right. ఈ జాప్యానికి కారణం ఏంటి? ఎవరు? ఈ సర్పంచ్ గారు ఎక్కడ అప్స్టాండింగ్ ఉన్నాడు? ఆయన సాధారణ పౌరుడు కాదు, ఎక్కడ తప్పించకపోయాడు కాదు, ఎవరిని తెలియనోడు కాదు. ఊళ్ళో సర్పంచ్, ఊళ్ళో పెద్ద మనిషి, మీటింగ్ అటెండ్ చేస్తాడు, కార్యాలయం తిరుగుతాడు, ఎలక్షన్ యాక్ట్ ఉంటాడు, ఇక ఏజెంట్ ఉండవు నాకు తెలియదు, నీకెరక మొత్తం సీసీ కెమెరా అనేది ఉంటాడు కూడా ఈ పోలీసులతో ఉంటాడు మాట్లాడుకుంటా. అరే ఇంతకంటే అన్యాయం ఏముంటుంది?
బహిరంగ సభ.